విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ను వెంటనే. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ను వెంటనే. Down down YCP.
అధికారం చేపట్టిన వెంటనే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారని, అలాగే ప్రతి జనవరి 1కి ఆ రోజు నాటికి ఖాళీగా ఉన్న పోస్టుల్ని ఇంక్లూడింగ్ అవుట్సోర్సింగ్ కానీ ఎలాంటి పోస్టులను కానీ ఐడెంటిఫై చేస్తూ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి ఆయన ఇచ్చిన వాగ్దానం. మరి లక్షలాది మంది యువత ఆయన ప్రామిస్లు నమ్మారు, ఓట్లు వేశారు, అధికారం తీసుకొచ్చాడు. ఒక సూటి ప్రశ్న, యువతకి మీరు ఇచ్చిన ఉద్యోగాలేని ఇప్పుడు గడిచిన 5 ఏళ్ళలో మీరు ఇచ్చిన ఎన్ని జాబ్ నోటిఫికేషన్లు ఎన్ని మీరు రిలీజ్ చేశారు, ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో మీరు ఇచ్చిన జాబులేని అన్నీ మర్చిపోదాం. కృష్ణా జిల్లాలో మీరు ఇచ్చిన జాబులేని స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, స్థానిక ఎంపీ కానివ్వండి, స్థానిక ఉన్న మంత్రి కానివ్వండి, ఒక్కసారి మీరు కృష్ణా జిల్లాలో మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం జరుగుతున్నారు. ఆడుదాం ఆంధ్రం కాదు, యువత భవిష్యత్తు ఆట ఇది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో ఆట. మీరు ఆడుదాం ఆంధ్ర కాదు, ఇక్కడ ప్రజల భవిష్యత్తు ఆట, యువత జీవితాలతో ఆట, ప్రజల ప్రాణాలతో చెలగాట. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వానికి ఈ యువత, మీరు దారుణంగా మోసపోయిన యువతే మీకు భవిష్యత్తులో పెద్ద సమాధానం చెప్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని చెప్పని తాత్సారం చేస్తూ ఏదైనా నిరుద్యోగుల్ని ఇంకా కృషించే పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే వారు చదువుకున్న చదువుకి విలువ లేకుండా చేస్తూ, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతను వారి యొక్క జీవితాన్ని నాశనం చేసే విధంగా ఈ గవర్నమెంట్ ప్రవర్తిస్తూ ఉంది. ఈ ప్రవర్తన చాలా హేయమైన చర్య. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు, రాబోయే భవిష్యత్తు అంతా యువకులదే. యువకుల్ని ఎప్పుడైతే అశ్రద్ధ చేస్తారో ఏ పార్టీకైనా మనుగడ అనేది ఉండదు. అది ప్రజలంతా గమనిస్తున్నారు. కావున ఎమ్మటే భారతీయ జనతా యువమోర్చా మేము గట్టిగా అడిగేది ఏంటంటే, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి యువతని వాళ్ళ వాళ్ళ గ్రూప్స్ ఎగ్జామ్స్లో కానీ, అలాగే ఏవైతే భర్తీ చేయాల్సినవి ఉన్నాయో అన్నింటిలో కూడా వాళ్ళని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా నోటిఫికేషన్స్ ఇచ్చి చేయాలని కోరుకుంటున్నాం. లేకపోతే భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో తీవ్రంగా ప్రతిఘటిస్తాం.
రాష్ట్రంలో IT పరిశ్రమలు లేవు, సాఫ్ట్వేర్ పరిశ్రమలు లేవు, హార్డ్వేర్ పరిశ్రమలు లేదు. అదేవిధంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కూడా పూర్తిగా కుంటుపడిపోయినాయి. గతంలో ఉద్యోగం రాని నిరుద్యోగ యువత ఆక్వా రంగం వైపు మొగ్గేవాళ్ళు. ఆక్వా రంగానికి కరెంటు ఛార్జీలు పెంచి ఆక్వా రంగాన్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క వైఖరిని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రేపు జనవరి 24 1 తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్టా వంశీ గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గుత్తికొండ రాజుబాబు గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా యువమోర్చా అధ్యక్షులు మన అయోధ్య రామయ్య గారు ఇచ్చే పిలుపు మేరకు రాబోయే రోజుల్లో చేసే యువమోర్చా ఆధ్వర్యంలో జరిగే పోరాటాలకు భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ ప్రభుత్వ వైఖరిని భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా పూర్తిగా ఖండిస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. భారత మాతాకి జై.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలో రాకముందు పాదయాత్రలో ఏదైతే ఆ రోజున ఖాళీగా ఉన్న 2,30,000 ఉద్యోగాలని తాను అధికారంలో రాగానే వెంటనే భర్తీ చేస్తానని, అలాగే ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖుకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ లక్షలాది ఉద్యోగాల కల్పన చేస్తానని చెప్పేసి ఈ రాష్ట్ర యువతని నట్టేట ముంచిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే ఈ ముఖ్యమంత్రి గారికి ఏదైతే రాజకీయ వైసీపీ నిరుద్యోగులకు రౌడీల మీద ఉండే శ్రద్ధ ఏదైతే ఈ నిరుద్యోగుల మీద లేకపోతే చాలా బాధాకరం. తాను అధికారం వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పేసి 2 సంవత్సరాల తర్వాత కేవలం 10,143 ఉద్యోగాలతో జనవరి 2021లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయటం, దాంట్లో కూడా ఏవైతే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు లక్షలాది సంఖ్యలో ఖాళీగా ఉంటే కేవలం 36 పోస్టులు ఇవ్వటం చాలా బాధాకరం. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గడిచిన 5 సంవత్సరాల నుంచి యువకుల యొక్క జీవితాలతో ఆడుకుంటం జరిగింది. కానీ ఇవాళ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంతో పేరు పెట్టుకొని 1000 కోట్ల రూపాయలతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ తన పార్టీ ప్రచారానికి, తన నాయకుల యొక్క మనుగడ కాపాడుకుంటానికి మాత్రమే కానీ ఈ రాష్ట్ర యువత పట్టించుకునే దాఖలాలు ఎక్కడా లేవు. ఈ విషయాన్ని అన్నీ కూడా గమనించిన యువకులు ఎక్కడా కూడా పెద్ద ఎత్తున పాల్గొనటం జరగట్లేదు. ఇప్పుడైనా రేపు జనవరి 1వ తారీఖున ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తూ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. యుద్ధ ప్రాతిపదికన యువమోర్చా తరపున ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతోంది. భారత్ మాతాకి జై.